Hi hello viewers, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు వీడియోలో మీకు మరొకసారి కొత్త వంటకాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అది టమాటా మెంతాకు పచ్చడి. ఈ టమాటా మెంతాకు పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను వివరిస్తాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసే ముందు నాతో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను చివరి వరకు చూసి లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మరిన్ని వీడియోలను మీకు అందించే విధంగా నన్ను ప్రోత్సహించండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, టమాటా మెంతికూర పచ్చడి తయారీకి కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. టమాటా మెంతికూర ఈ పచ్చడి తయారు చేయడం కోసం మనం మెంతికూర రెండు కట్టలు తీసుకోవడం జరిగింది. ఈ రెండు కట్టలు మనం క్లీన్ చేసుకున్నట్లయితే ఈ విధంగా వచ్చింది మనకి. మొత్తం ఒలిచిన తర్వాత ఆకు ఇంత ఆకు తీసుకున్నాం. ఎండుమిర్చి ఇరవై, పచ్చిమిర్చి ఆరు, ఇది మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. వెల్లుల్లిపాయ ఒకటి, జీలకర్ర కొద్దిగా, టమాటాలు మూడు, చింతపండు కొద్దిగా, నువ్వుపప్పు వంద గ్రాములు, రుచికి తగినంత సాల్ట్. ఇవి కావలసిన పదార్థాలు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం టమాటా మెంతాకు పచ్చడి తయారు చేసుకోవడం కోసం ఇప్పుడు గ్యాస్ స్టవ్ వెలిగించామన్నమాట. గ్యాస్ స్టవ్ వెలిగించిన తర్వాత బాండీలో ఏ విధమైనటువంటి ఆయిల్ వేయకుండా నువ్వులను వేసుకుని ఈ నువ్వులు ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా మీరు డ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. దీన్ని మీకు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకి నువ్వులు అన్నవి ఈ విధంగా రావాలన్నమాట. కలర్ ఈ విధంగా ఎరుపుగా రావాలి. వచ్చినట్లయితే మనకి ఫ్రై అయినట్టు. వీటిని పక్కకు తీసేసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం బాండీలో ఆయిల్ పోసుకుని లైట్గా హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి ముక్కలను వేసేసుకోవాలి ఆయిల్లో. వీటిని కూడా ఫ్రై చేయాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఎండుమిర్చి పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఆ విధంగా టమాటాలను వేసుకోవాలన్నమాట. ఈ టమాటాలను కూడా బాగా మగ్గించాలి. ఇప్పుడు దీంట్లో పసుపు, ఉప్పు కొద్దిగా వేసుకోవాలన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా టమాటా మనకి మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత ఇప్పుడు ఆ మెంతాకుని మనం దీంట్లో వేసుకోవాలి. మెంతికూర దాన్ని కూడా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండగా మనం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేయడం జరిగింది మేము ఆల్రెడీ. ఒక చాక్లెట్ సైజులో చింతపండుని దీంట్లో వేస్తే సరిపోతుంది. పెద్ద చాక్లెట్ సైజ్ తీసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మొత్తం మగ్గి మగ్గించాలన్నమాట. మెంతాకు టమాటా అన్నిటిని వీటిని మగ్గించిన తర్వాత ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇందాక మనం ఏదైతే నువ్వుపప్పు ఫ్రై చేసుకున్నామో దాన్ని ఇప్పుడు పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ జార్లో వేసి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం నువ్వుపప్పుని పౌడర్గా చేసుకోవాలి. నువ్వుపప్పు పౌడర్ తయారు చేసుకున్న తర్వాత మనం ఎండుమిర్చి పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలి. అలానే వీటితో పాటు జీలకర్ర వెల్లుల్లిపై కూడా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి మిశ్రమాన్ని మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో టమాటా, మెంతాకు వగైరా మిశ్రమం ఇందాక ఏదైతే ఉందో మనం మగ్గబెట్టి ఉన్నామో దాన్ని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసి మరలా మిక్సీ పట్టాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఈ విధంగా మనం మిక్సీ మొత్తం పట్టిన తర్వాత టమాటా మెంతాకు పేస్ట్ మొత్తాన్ని మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి నువ్వుపప్పు పౌడర్లో దీన్ని కలిపేసుకోవాలన్నమాట. మొత్తం మిశ్రమం అంతా కలిపేయాలి. మీకు ఇప్పుడు చూపిస్తున్న విధంగా మొత్తం నువ్వుపప్పు పౌడర్ని ఆ విధంగా మిశ్రమం మొత్తంలో కలుపుకోండి. ఫ్రెండ్స్ ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టడం కోసం మనం స్టవ్ పైన బాండీ పెట్టుకున్నాం. బాండీలో ఆయిల్ పోసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా శనగపప్పు వేయడం జరుగుతుంది. ఒక స్పూన్ శనగపప్పు వేసాం. అదేవిధంగా ఒక స్పూన్ మినపప్పు వేయడం జరిగింది. అవి వేగిన తర్వాత మనకి పప్పులు ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసుకుని ఫ్రై చేయాలన్నమాట. ఈ విధంగా తాలింపును మనం రెడీ చేస్తున్నాం.
ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసినటువంటి పచ్చడిని ఈ తాలింపులో వేసేయడమే. చూస్తున్నారు కదా, ఆ విధంగా ఆ విధంగా పచ్చడి వేయాలి. మనం రెడీ చేసుకున్నటువంటి పచ్చడిని తాలింపులో వేసేసి ఒకసారి మీరు ఒకసారి మనం కలుపుకున్నట్లయితే మొత్తం అదంతా తాలింపు దానికి నీట్గా పడుతుంది. ఇప్పుడు రుచి చూసుకోండి. మీరు ఉప్పు కారం అన్నీ కూడా మీ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంచెం కారం తక్కువ తినవచ్చు కొంతమంది. సో మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా తాలింపు వేసిన తర్వాత మనం పచ్చడి రెడీ అయిపోయినట్లే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు ఈ పచ్చడి విధానం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ పచ్చడి తయారీ మీకు నచ్చినట్లయితే మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్లో వస్తున్న వీడియోలన్నింటినీ కూడా మిస్ కాకుండా చూడడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారితో మన వీడియోలను షేర్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.